Hello guys, welcome to my YouTube channel life of cruise. ఈరోజు నేను నార్వేలో ఓల్డెన్కి వచ్చాను. ఓల్డెన్ అనే ప్లేస్ చాలా బాగుంటుంది. ఈ ప్లేస్ ఎప్పుడు క్లౌడ్స్, రెయిన్, ఎప్పుడు రెయిన్ పడుతూనే ఉంటుంది. ఇప్పుడు బయటకు వస్తున్నా, let's go. నేను మా ఫ్రెండ్స్ ఇద్దరు. చాలా చల్లగా ఉంది, మొత్తం ఫాగి. అవి గ్లేసియర్ సైట్ సీయింగ్ తీసుకెళ్ళే బస్సెస్ అవి. ఇప్పుడు వెళ్ళేంత టైం లేదు, అంటే వెళ్ళొచ్చు, చాలా స్లోగా తీసుకెళ్ళి స్లోగా తీసుకొస్తాయి. మనకి సైకిల్స్ ఉంటే బయటకు వెళ్ళిపోవచ్చు ఈజీగా. కానీ ఈరోజు నేను సైకిల్ తీసుకోలే, ఈ వర్షంకి సైకిల్కి వెనక అది ఉండదు, సో మొత్తం బురదంతా మీద పడుతుంది ఇక్కడ సైకిల్ తొక్కితే. బెటర్ నడుచుకుంటూ వీళ్ళంత దూరం వెళ్ళి ఎక్స్ప్లోర్ చేసి రావడం బెటర్. చాలా బాగున్నాయి ఇక్కడ. ఎక్కువ వైకింగ్స్కి బాగా ఫేమస్ అనమాట, సో ఎక్కువ వాళ్ళవి ఉంటాయి. జలుబు చేసింది వెంటనే. ప్యూర్ వూల్తో చేసినవి చాలా బాగున్నాయి. What you are buying? Nothing. Pen. చాలా వింత వింత ఉన్నాయి షాప్లో.
Norwegian one there with a Well, that might be quite sweet because I've got young children.
ఇప్పుడు నేనున్న ప్లేస్ ఇదే, ఓల్డ్. అలీఫా. ఇక్కడ నార్వేతో పాటు వేరే ఫ్లాగ్స్ మిక్స్ అయి ఉన్నాయి, like Norway, Philippine, Norway, Indonesia, Norway, India. ఇది మధ్యలో చక్రం లేదు, చక్రం ఉంటే తీసుకునేవాడిని. ఇక్కడ వైకింగ్కి సంబంధించిన డీటెయిల్స్ ఉన్నాయి. అప్పట్లో మనకు ఉంటాయి కదా పురాతన వస్తువులాగా, వీళ్ళకి కూడా ఉంటాయి అన్ని వైకింగ్స్కి సంబంధించినవి. సో ఏ వస్తువు ఏందనేది మెన్షన్ చేసి పెట్టారు, చిన్న చిన్నవి. స్పార్టన్స్ ఇక్కడ నుంచే పుట్టారు తెలుసు కదా, త్రీ హండ్రెడ్ యోధులు Spartans.
Gue mau tuh beli, tapi terakhir kali gue gue terakhir kali golden ini gue mau beli sekarang. Kalau gue masih golden lagi, malas gue beli.
Magnet, fridge magnet.
Kalau gue kesini mau beli lagi.
Next time తీసుకుందాం. చివరి గ్లేసియర్ ఉంటుంది. ఇప్పుడు మొత్తం క్లౌడ్స్ ఉన్నాయి, ఏం కనపడదు వెళ్ళినా. కొన్ని కొన్నిసార్లు మాత్రమే క్లౌడ్స్ ఉండకుండా కొంచెం సన్లైట్ వచ్చి బాగుంటుంది. మ్యా మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ క్లౌడ్స్ ఉంటాయి, వర్షం పడుతూ ఉంటుంది. మా షిప్ ఇక్కడ పార్క్ అయింది, పక్కన పార్క్ చేసారు. పార్కింగ్ అని మన లాంగ్వేజ్, నార్మల్గా షిప్ లాంగ్వేజ్లో అంటే డాకింగ్ అంటారు. ఇదిగో ఈ సైకిల్స్ మా కంపెనీ వాళ్ళు ఇచ్చే సైకిల్స్ ఇలా ఉంటాయి. ఇలా సైకిల్ తీసుకొని మొత్తం తిరిగి రావచ్చు. హెల్మెట్ సైకిల్ ఇస్తారు. చేతులు అయితే ఫ్రీజ్ అయిపోతున్నాయి. నేను నా దగ్గర ఏమీ లేవు, గ్లౌజులు లేవు, ఏమీ లేవు. జస్ట్ ఒక స్వెటర్ వేసుకొని వచ్చేసా బయటికి. ఇక్కడ పెట్రోల్ బంక్. ఎలా ఉంటున్నారో వీళ్ళు ఇక్కడ. ఇల్లులు మాత్రం భలే ఉన్నాయి, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి అట్లా. ఇప్పుడు మేము ఆ చివర ఒక ఒక ప్లేస్ ఉంటుంది, అక్కడ మాకు వైఫై వస్తుంది, కూర్చోడానికి ప్లేస్ ఉంటుంది అండ్ వ్యూ బాగుంటుంది. సో అక్కడికి వెళ్తున్నాము. అక్కడ దాకా వెళ్ళి కొంచెం ఫొటోస్ వీడియోస్ తీసుకొని మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతాము. వర్షం ఎక్కువ అవుతుంది, వర్షం లేకపోతే కొంచెం ఆ హిల్ పైకి వెళ్ళొచ్చు, కానీ ఇప్పుడు వర్షం బాగా పడుతుంది. ఇంకా చిన్న కేఫ్ ఉంది ఇక్కడ. చూసారా వీళ్ళు చలిలో ఏం చేస్తారు. ఆహా, ఆ ప్లేస్లో అందరు ఇల్లులు కట్టుకున్నారు ఇండివిజువల్గా, చాలా బాగున్నాయి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఆ పైన ఒకటి. పైన చూసారా వాళ్ళ ఇంటికి తగులుతున్నట్టున్నాయి మేఘాలు అయితే. ఒక ఫైవ్ ఫ్లోర్స్ కట్టుకుంటే అసలు ఇల్లు కనపడదు ఒక ఫోర్ ఫ్లోర్స్ తర్వాత నుంచి.
అసలు ఇంతకుముందు వచ్చినప్పుడు ఆ చివర మొత్తం కొండలు, ఆ గ్లేసియర్ మంచు పర్వతాలు ఉండేవి. ఇప్పుడు అసలు ఏం కనిపించట్లేదు, మొత్తం కూడా ఫాగ్తో అండ్ క్లౌడ్స్తో నిండిపోయింది. నార్వేలో the best place ఇదే. లైక్ హిల్ స్టేషన్లో చాలా బాగుంటుంది. ఏ సీజన్లో వచ్చినా సరే ఇలాగే ఉంటుంది, మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ ఇలాగే ఉంటుంది. ఎప్పుడో ఒకసారి ఎండ వస్తుంది లైట్గా, అంతే. వీళ్ళందరూ మాతో పాటు వర్క్ చేసే వాళ్ళే, సైకిల్ తీసుకొని వెళ్ళొచ్చారు, తడిసిపోయారు. కానీ అలాగ వచ్చాము ఇటు. ఇక్కడ మాకు పార్కింగ్ ప్లేస్ ఇది, ఇక్కడ వైఫై వస్తుంది మాకు. అండ్ ఇక్కడ నుంచి బస్సెస్ పార్క్ చేస్తారు. కార్లో వచ్చిన వాళ్ళందరూ ఇక్కడే కార్ పార్కింగ్ కూడా ఇక్కడే ఉంటుంది. అండ్ చిన్న చిన్న బోటింగ్కి వెళ్ళే వాళ్ళు కూడా ఇక్కడ నుంచి బోటింగ్ బోట్ స్టార్ట్ అవుతుంది. సైట్ సీయింగ్కి వెళ్ళే బస్సెస్ అన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. సో ఇది ఒక అడ్డా లాగా అనమాట. అండ్ వాష్రూమ్స్ అవన్నీ ఉంటాయి. ఇక్కడ వైఫై చాలా ఫాస్ట్ వస్తుంది. సో చాలామంది ఇక్కడికి వచ్చి వైఫై యూస్ చేసుకుంటారు. ఈ ట్రైన్ ఉంది కదా, ఇలాంటి దీంట్లో మొత్తం సైట్ సీయింగ్ తీసుకెళ్తారు ఈ ట్రైన్లో కూడా. మెయిన్ ఈ బస్సెస్ డబల్ డెక్కర్ ఇవి ఆ పైకి వెళ్తాయి. హెలికాప్టర్ అక్కడ ఉంది మా షిప్. ఈ పూలు ఈ చెట్లు కళ్ళల్లో కలిసిపోయింది. ఎంత బ్యూటిఫుల్ ఉందంటే ఇండివిజువల్ ఇల్లు అనమాట. సో ఈ హిల్స్ మధ్యలో పక్కనే ఈ ప్లేస్లో అలాంటి ఇల్లు కొంతమందికి ఉంటుంది, ఇలాగ ఉండాలి, ఇలాగా ఊరవతలకు వచ్చి ఇట్లా మంచి ప్లేస్లో ఒక ఇల్లు కట్టుకొని సెటిల్ అవ్వాలని. ఇలాంటి అవకాశం అందరికీ దొరకదు.
నేను వెళ్ళే ప్రతి ప్లేసెస్లో ఇలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళనే చాలామందిని చూసాను. లైక్ ఇండివిజువల్గా సపరేట్గా సిటీకి దూరంగా ఇట్లా మంచి పీస్ఫుల్ ప్లేసెస్లో ఇల్లులు కట్టుకొని హ్యాపీగా ఉంటారు. వాళ్ళకి ఈ బోట్ ఉండి ఉంటుంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఉంటాయి ఈ బోట్స్, వాళ్ళ ఓన్ బోట్స్ అనమాట. అట్లా ఫిషింగ్కి వెళ్ళి వస్తారు. అట్లా ఈ బోట్లోనే సిటీకి కూడా వెళ్ళొచ్చు. నార్వేకి లింకే ఉంటాయి ఇవన్నీ, ఈ చిన్న చిన్నవి చెరువులు. అట్లా కూడా వెళ్ళొచ్చు, నార్మల్ బై రోడ్ వెళ్ళొచ్చు. కానీ లైఫ్ బాగుంటుంది అండ్ బాగోదు, <laughs> రెండు ఉంటాయి. కొన్ని దొరకని ఇక్కడ దొరకవు, అవైలబిలిటీ ఉండదు ఈ ప్లేసెస్లో, అన్నీ దొరకవు. ఎందుకంటే ఇలాంటి హిల్ స్టేషన్స్లో గ్రోసరీస్ ఇలాంటివి తెచ్చుకోవడానికి కష్టం కదా, అన్ని రకాల వనరులు వీళ్ళకి దొరకవు. సో కొంచెం కష్టం, కానీ లైఫ్ మాత్రం బాగుంటుంది. కానీ ఒక మనలాంటి వాళ్ళకైతే ఒకటి రెండు రోజులు బాగుంటుంది, మా అంటే ఒక వారం పది రోజులు నెల రోజులు తర్వాత ఇంకా మన వల్ల కాదు అసలు. ఏదో నేను యానిమేకి వచ్చినట్టు, యానిమే ప్రపంచంకి వచ్చినట్టు ఉంది. చూసారా చెట్లు ఇదంతా కూడా ఏదో యానిమే ప్రపంచంకి వచ్చినట్టు. ఇక్కడ చైర్, ఇక్కడ కూర్చొని మంచిగా వెదర్, వర్షం మాత్రం బాగా పెరిగిపోతుంది, త్వరగా వెళ్ళిపోవాలి. గాలి చూసారు ఎట్లా వస్తుందో, ఫుల్ గాలి వస్తుంది, ఫుల్ చలి. ఖచ్చితంగా నాకు వెళ్ళేసరికి ఫుల్ జలుబు చేస్తుంది పక్కా, చెప్తున్నా కదా ఈ చలికి. ఇప్పుడు బెటర్, ఇంకా ఇందాకైతే ఇంకా ఎక్కువ ఫాగ్ ఉంది, ఇప్పుడు క్లియర్ కనిపిస్తుంది కొంచెం. ఇందాక ఇంత కూడా కనిపించలే. కానీ ఒకటి వాటర్ మాత్రం ఎప్పుడు క్లియర్గా క్లీన్గా చాలా బ్లూ కలర్లో ఉంటాయి, ఐస్ వాటర్ లాగా, గ్లేసియర్ వాటర్ కదా అసలు. కరెక్ట్గా ఆ ప్లేస్ ఈ ఈ ఉన్నాయి కదా షెడ్లు, దీని వెనకాల ఆ పైన అంతా కనిపిస్తుంది కదా ఫాగు, ఆ ప్లేస్ ఆ ప్లేస్ మొత్తం కూడా మంచు కొండలు ఉంటాయి. ఈ ఫాగ్ లేకపోతే అదంతా కూడా క్లియర్గా కనిపిస్తుంది. వాటర్ కింద వెనకాల లోపల ఉన్న చిన్న చిన్న చెట్లు కూడా కనిపిస్తున్నాయి, అంతా క్లియర్.
ఇదిగో చూసారా, ఇది ఇంతకు ముందు నేను వచ్చినప్పుడు ఫోటో, అది నార్మల్గా తీసాను షిప్లోంచి. ఇలా కనిపిస్తుంది మంచు కొండలు. చలికి మా వల్ల కావట్లే, ఇంకా వెళ్ళిపోతున్నాము లోపలికి. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తిరుగుతాము. ఇంకా ఎక్కువ అయిపోతుంది చలి. చెవులు గడ్డగట్టిపోయినాయి. సారీ, చెవు ఏం మా నోట్లో మాటలు కూడా రావట్లేదు చలికి. చేతులు గడ్డ కట్టిపోయినాయి, ఇట్లా రావట్లే మొత్తం. అండ్ చెవి నొప్పి కూడా వస్తుంది చలికి. ఇలాంటి చల్లటి ప్రదేశాలు మనకు అలవాట్లేదు కదా ఎక్కువ. ఎప్పుడు మన హైదరాబాద్ ఎండలకు తిరిగి తిరిగి ఏమైనా తినడానికి ఉంటే వేడివేడిగా తీసుకొని తిని షిప్లోకి వెళ్ళి పడుకోవడం బెటర్. వీళ్ళు చూసారా ఈ చలికి రైడర్స్ ఎంత బాగా తిరుగుతున్నారు. రైడింగ్ చాలా అసలు ఈజీ కాదు, రైడింగ్ చాలా కష్టం. నేను బయాస్ అని అదో ఫ్యాన్నే, మా ఊరోడే, ఖమ్మం దగ్గర. నాకు బైక్ రైడింగ్ అంటే చాలా ఇష్టం. Let's go, ఏమున్నాయి చూద్దాం లోపల. అన్నీ కూడా బర్గర్స్, వ్రాప్స్, బర్గర్స్, ఫ్రైస్ అవి ఉన్నాయి. బుద్ధునుడి చలికి ఐస్ క్రీమ్ తిండు, అటు జోలికి కూడా పోవద్దు. జాపనీస్ సూషీస్ ఉన్నాయి, బన్స్, ఓ జపనీస్ బన్స్ ఉన్నాయి, Japanese noodles, sardines, cup noodles, అంతే. ఇంకెక్కువ ఏం లేవు తినడానికి మంచి. I want to eat but I don't know what to eat. What you are going to take? మామా you are getting on board also. అక్కడ కెబాబ్స్ ఉన్నాయి, చూసుకొని తీసుకోవద్దాం. ఇది బెటర్ నాకు తెలిసి, ఒక బర్గర్ ఫ్రైస్. కానీ హ్యాంబర్గ్ బీఫ్ అనుకుంటా, అది చికెన్ ఉంటే బాగుంటుంది. ఈ పొట్టి తెడిపోయింది. What you are taking Alifa? This one?
This is noodles, spicy noodles.
Spicy noodles. Good?
Good red.
Good good for health. ఇది ఒక చిప్స్ ప్యాకెట్ తీసుకుంటున్నా రూమ్లో తినడానికి. ఇదైతే మా అమ్మ ఏదో తీసుకుంది, కప్ నూడిల్స్ తీసుకుంది. ఈడేమో ఇది
Die for dining.
Ah,
Cup noodles
Bayar dulu.
ఇవి ఇవి తీసుకున్నారు.
Mau pisah atau gabung? Ntar gue T F ya.
నేను ఇవి తీసుకుంటున్నా ఒకటే. ఏం లేవు ఇక్కడ తినడానికి మంచివి. టూ హండ్రెడ్ క్రోన్స్ ఇస్తే ఫిఫ్టీ క్రోన్స్ ఇచ్చి ఇవి ఇచ్చింది.
Yeah, yeah.
ఎంత almost one nought four crowns అయినాయి.
And
ninety six change ఇచ్చాను, అంటే ఒక పది పది పౌండ్లు అయినట్టు. మీరు ఈ హోల్స్ చూసారు ఎలా ఉన్నాయో?
Katanya goreng.
ini kenapa lu buka ininya?
Enggak, ini ya Allah.
Oh, nggak ada.
ఇప్పుడు ఇక్కడే తినేస్తున్నాం మేము.
Hot water.
అటు వాటర్ కప్ నూడిల్స్ ఉంటాయి ఇన్స్టంట్వి, మసాలాలు అన్నీ అందులో ఉంటాయి. జస్ట్ వాటర్ వాటర్ ఫిల్ చేసి మిక్స్ చేసుకొని తాగాల్సి తినేయడమే. ఫ్లేవర్ మస్తు వస్తుంది. అండ్ ఇది చిన్న కప్ నూడిల్స్ అంతే. వాటర్ ఫిల్ చేసి క్యాప్ పెట్టి కాసేపు వదిలేయాలి. లోపల అంతా కూడా స్టీమ్ ఫామ్ అయ్యి కుక్ అయిపోతాయి. వీడు పెద్ద డబ్బా తీసుకున్నాడు కానీ ఈరోజు కొన్ని వచ్చాయి నూడిల్స్. తర్వాత అది కొంచెం సోక్ అయిన తర్వాత ఈ లోపల ఏదో పేస్ట్లా ఉంది ఫ్లేవర్, ఇది వేసి మిక్స్ చేసుకోవాలి. అలీఫా టేస్ట్ చాలా బాగుంది. Hello, say hi.
Hai.
<laughs> Philippines, Indonesian right? Every time I thought you are Philippine. ఇప్పుడు మంచిగా ఫ్లేవర్ బాగా వస్తుంది చూడండి, పొగలు కూడా వస్తున్నాయి లోపల నుంచి. ఇప్పుడు ఈ సాస్ వేసుకోవాలి.
Ah, itu.
Gak besti banget lu makan babi depan aku.
Babi makan babi.
Iya, kayak
సాస్ వేస్తాను, బాగా మిక్స్ చేసుకోవాలి.
Ganteng banget loh di foto itu dia walaupun bajunya tipis-tipis ala
ఫోన్ పక్కా పెట్టి మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత ఇక మొత్తం ఇట్లా వెజిటబుల్స్ అండ్ ఈ కలర్లో అయిపోయింది.
ini enggak.
వీడేమో ఈ కలర్లో ఇట్లా వచ్చింది, ఇంత ఎర్రగా స్పైసీ అనమాట. దాని ఫేస్ అది తింటే చాలా స్పైసీ ఉంది. అది
Pedang banget ya.
తిని చూద్దాం ఎలా ఉందో.
Yang hitam yang biasa aja ini nggak sepedas juga.
నేనే వీడియో తీసుకొని నేనే అన్నీ చేసుకోవాలంటే కష్టం కదా. ఓ ఇది వస్తూనే ఉంది, లాగుతుండే ఇది స్వీట్ స్వీట్గా హాట్ అండ్ సోర్ సాస్తో తిన్నట్టుంది.
Udah biasa aja.
కానీ దీని పేరు చికెన్ తెరియాకి సాస్. చాలా బాగుంది. కొంచెం లైట్గా స్వీట్ స్వీట్గా, కొంచెం లైట్గా స్పైసీగా, ట్యాంజీ ఫ్లేవర్తో. ఓకే, ఇది తీసుకున్నందుకు సాటిస్ఫై. కొంచెం ఈ చల్లటి ప్లేస్లో వేడివేడిగా ఇట్లాంటి తెరియాకి ఫ్లేవర్ సాస్తో ఒక మ్యాగీ. టిష్యూ రానే రావట్లేదు. ఓకే, తిన్నాక తర్వాత మళ్ళీ కుదిరితే బయటకు వెళ్దాం. వీళ్ళు తీసుకున్నారు కదా, ఇవి చాలా స్పైసీ ఉంటుంది.
Kamu kayaknya nggak bilang deh hari ini telepon Joko sama Om.
హాట్ Chicken flavour రా రామెన్ ఇది.
Nggak bilang
so దీంట్లో ఇట్లా పైన ఉన్నాయి కదా, ఇవన్నీ
Gak bilang apa?
soya sauce.
Mix అయ్యి ఒక ఫ్లేవర్ సాస్ వస్తుంది.
Tanyalah.
నేను ఒకసారి తిన్నా లాస్ట్ ఇయర్, చాలా స్పైసీ ఉంటుంది. అందుకనే అప్పటి నుంచి తినడం మానేసేది. కడుపులో మంట వస్తుంది ఇది తింటే. ఒక ప్యాకెట్ వస్తుంది ఒక మ్యాగీకి, ఆ ఒక్క ప్యాకెట్లో సగం వేసుకోవాలి అంతే.
Banget kayaknya sosisnya.
full వేసుకుంటే స్పైసీ బాగుంటుంది, సగం వేసుకున్నా స్పైసీ ఉంటుంది.
Orang tebel makanya makanya gue
అలాంటిది ఫుల్ వేసుకుంటే ఎలా ఉంటుందో ఊహించుకోండి. కానీ ఇలా ఇలాంటివి తింటారు ఎక్కువ రామెన్స్. నా రూమ్లో ఉంది ప్యాకెట్, ఈరోజు నైట్ చేస్తా, మళ్ళీ ఒకసారి ట్రై చేస్తా. బయటకు వచ్చేసరికి మళ్ళీ ఫాగ్ అంతా పోయింది ఆల్మోస్ట్. చూడండి క్లియర్గా కనిపిస్తుంది. ఇంకా ఇది కూడా పోయిందంటే ఆ వెనకాల కొండలు కూడా బాగా కనిపిస్తాయి. ఇందాక ఇంతలా కనిపించలేదు అసలు. అక్కడ చూసారా ఎండ వస్తుంది, ఇప్పుడు ఎండ వస్తుంది, ఫాగ్ మొత్తం పోతుంది. ఇక్కడ మొత్తం మంచు ఉంది చూసారా పైన, ఈ కొండ మీద మంచు ఉంది. ఇంకా ఇదంతా క్లౌడ్స్ మొత్తం పోయాక ఇంకా చాలా బాగా కనిపిస్తుంది ఈ సీన్, వ్యూ మొత్తం.
ఇంకా టైం అయిపోయింది, మేము ఇంకా రూమ్కి వెళ్ళిపోతున్నాం. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇంకా క్రూజ్ గురించి, ఇట్లా మా లైఫ్ స్టైల్ గురించి, ఇలా ట్రావెల్ వీడియోస్ కానీ, ఫుడ్కి సంబంధించిన వీడియోస్ కానీ, ఇంకా ఏమైనా వీడియోస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఏ- ఏమైనా కొత్త విషయాలు తెలుసుకోవాలంటే షిప్ గురించి నేను వీడియోస్ చేసి చూపిస్తాను. అండ్ ఇంకా ఫన్ ఉంటుంది వీడియోలో. కొంచెం కొత్త కదా నాకు కూడా వీడియోస్, ఫస్ట్ ఫస్ట్ టైం నేను యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నా. జస్ట్ ఇప్పటికే టూ వీడియోస్ అయినాయి. ముందు ముందు ఇంకా మంచి మంచి చేయడానికి ట్రై చేస్తా. సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా మంచి కంటెంట్ కోసం, అప్కమింగ్ వీడియోస్ కోసం. Bye bye. కుదిరితే నేను మళ్ళీ అటు వెళ్తా, కానీ వీడియో తీయను. ఆల్రెడీ తీస్తేగా మొత్తం అయిపోయింది. ఈ నార్వేకి ఇంకా చాలా చాలా వస్తూనే ఉంటాయి. ఈ షిప్ మొత్తం నార్వే చుట్టే తిరుగుతుంది. సో ఏం ప్రాబ్లం లేదు, మళ్ళీ మళ్ళీ వెళ్ళొచ్చు. కానీ స్పెయిన్ ఉంది నెక్స్ట్ నెక్స్ట్ వీక్ మొత్తం స్పెయిన్ వెళ్తాము. స్పెయిన్, పోర్చుగల్, ఆ తర్వాత కొన్ని ఐలాండ్స్ వెళ్తాం, రోటర్డామ్, నెదర్లాండ్స్ ఇవన్నీ వెళ్తాం కదా, అక్కడ కూడా వీడియోస్ తీసి చూపి పెడతాను నేను యూట్యూబ్లో. Bye bye.